హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా సంబంధించి ఇందుకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఊహించని శుభవార్త తెలియజేశారనమాట. రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది పంట పెట్టుబడి సాయం అనేది రైతుల ఖాతాలో అయితే జమ అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అందరి అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతుంది అనమాట. ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇలా డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతున్నాయి. చాలా మంది రైతులు అయితే డబ్బులు పడలేదు అంటున్నారు. సో వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. దాంతోపాటు సీలింగ్ విధానాన్ని కొత్త విధానం తీసుకురాబోతున్నట్లు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి కొన్ని పథకాలకు సంబంధించినటువంటి ఊహించిన శుభార్తలు అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మీరు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రైతు భరోసా సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు అయితే సో ఈ రోజు మనకు ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతున్నారు, రేపు ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతున్నారు ఏంటి? రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏం చేసిందంటే మొదటి దశ, రెండో దశ ఇలా ఒక్కసారి పదిహేడు లక్షల మందికి, ఒకసారికి ఎనిమిది లక్షల మందికి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అనేది రిలీజ్ చేసుకుంటూ వచ్చింది. ఈసారి మాత్రం ప్రభుత్వం ఏకంగా పది లక్షల మందికి, అది కూడా ఎక్కువ మొత్తంలో పైసలు వచ్చే వారికి డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ చేయాలని సిద్ధంగా ఉన్నట్లు ఏర్పాట్లు చేస్తున్నట్లు ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే అందుతున్నాయండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం రైతు భరోసా అనేది గతంలో పదివేలు ఉంటే ఈసారి పన్నెండు వేల రూపాయలు చేయడం జరిగింది. కీలకంగా వారు తీసుకున్న నిర్ణయాల బట్టి ప్రభుత్వం ఒకటేమో ఎకరం వరకు ఉన్న వారిని కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇలా కంప్లీట్ చేసుకుంటూ రావడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర ప్రభుత్వ నివేదికల ప్రకారం కూడా మూడు ఎకరాల వరకు రైతు భరోసా అందరికీ కూడా డబ్బులు పడాయని చెప్పేసి నివేదికలు అయితే తెప్పించుకొని అధికారులు అయితే చెప్తున్నారు అనమాట. అయితే కొంతమంది మాత్రం మాకు రైతు భరోసా సంబంధించినటువంటి నిధులు మాకు ఎకరం ఉంది, కొంతమంది ఏమో మాకు రెండు ఎకరాలు ఉంది, మాకు గుంట ఉంది, మాకు మెసేజ్ రాలేదు, బ్యాంకులో పోయి అడిగితే మాకు డబ్బులు కూడా రావడం లేదని చాలామంది అయితే ఇలా అడుగుతూ ఉన్నారన్నమాట. గతంలో రైతు బంధు పైసలు పడ్డాయి, ఈసారి మరి బ్యాంకు వల్ల ఏదైనా డిఫాల్ట్ ఏర్పడిందా లేదంటే ఎలాంటి సమస్య వల్ల మాకు పైసలు పడకుంటుంది. కొంతమంది ఏమో ఆ మోడీ పైసలకు సంబంధించి ఏదైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు ఉన్నాయో రెండు వేల రూపాయలు ఖాతాలో జమ చేస్తారు కదా, ఇక చేసుకుంటే తప్పనిసరిగా మనకు డబ్బులు పంతొమ్మిది విడత పడతాయి. ఇందుకు లింకప్ ఏంటంటే రాష్ట్రంలో అందరూ కూడా కొంతమంది ఏమో పోస్ట్ ఆఫీస్లో రైతులకు సంబంధించి పిఎం కిసాన్ డబ్బులు కూడా కొంతమందికి పడ్డాయి కాబట్టి సో అక్కడ డబ్బులు పడతాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి మనకు ఈ విధంగా అంటే బ్యాంక్ అకౌంట్లో నేరుగా డబ్బులు జమ చేస్తారా ఏంటి అనేది చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు అనమాట. తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి మరో కొత్త పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. కీలక ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఎందుకంటే రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం జారీపైన సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. అర్హులందరికీ కూడా కార్డులు ఇవ్వాలని చెప్పారన్నమాట. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేని జిల్లాలు ఏదైతే ఉన్నాయో కార్డుల పంపిణీ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆయా జిల్లాల అధికారులకు ఆదేశాలు జారీ చేశారనమాట. మళ్ళీ మళ్ళీ దరఖాస్తు చేయకుండా అవగాహన కల్పించనున్నారు. కొత్త కార్డులకు సంబంధించి సీఎం పలు డిజైన్లు అయితే పరిశీలించారనమాట. సో స్మార్ట్ కార్డు రూపంలో కావచ్చు, ఏదైతే అందరికీ గతంలో ఉన్న దానికన్నా కొన్ని డిఫరెంట్ డిజైన్లు అయితే పరిశీలించారనమాట. ఇక ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ కూడా మీ సేవల ద్వారా దరఖాస్తు చేసుకొని డబుల్ డబుల్గా దరఖాస్తులు అయితే చేసుకుంటున్నారనమాట. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి నిన్న ఆల్రెడీ ప్రభుత్వం చెప్పినట్లుగా ఏదైతే నాలుగు ఎకరాల వరకు ఏడు నుంచి ఎనిమిది లక్షల మందికి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పినట్టుగా ఏదైతే ఎకరాల విస్తీర్ణం ఒక ఎకరానికి ఆరు వేల చొప్పున మొత్తం దాదాపు ఇరవై నాలుగు వేల రూపాయల అకౌంట్లో జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే అందింది. సో వాస్తవానికి నిన్న కొంతమందికి పడ్డాయట, కొంతమందికి పడలేదని అంటున్నారు. మీకు రైతు భరోసా పైసలు అనేది చేతికి అందాయా, మెసేజ్లు వచ్చాయా? ఎందుకంటే రేపు ఆల్రెడీ ప్రభుత్వం కొంతమంది అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ చేయబోతున్నారండి. అది ఎలా అంటే ఇప్పటికే ప్రభుత్వం కొంతమందికి కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల కావచ్చు, ఈరోజు కొంతమందికి బ్యాంక్ పనిదినాలు బట్టి కావచ్చు, కొంతమంది ఏదైతే ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్నాయో వారందరికీ అయితే డబ్బులు అనేది క్రియేట్ అయితే చేశారని అంటున్నారు. సో అది ఎంతవరకు చేశారు ఏందనేది ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు క్లారిటీ ఇస్తే బాగుంటుందని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. అయితే మరొకటి, తెలంగాణలో ఇప్పటికే నాలుగు పథకాలు అయితే ప్రారంభించారు. అందులో ఒక్కొక్కటిగా ప్రభుత్వం పథకాలను షురూ చేసి పరుగులు పెట్టించే దిశగా ప్లాన్ చేసింది. ఎలక్షన్ కోడ్ అంటే దాదాపు ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ కంటే దాదాపు ఏ జిల్లాలో ఒక నాలుగు జిల్లాలు ఉన్నాయా, మూడు జిల్లాలు ఉన్నాయి, ఆ జిల్లాలకు స్టాప్ చేసి నాలుగు పథకాలను ఇప్పుడు మిగతా ఏదైతే ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలకు పూర్తిగా రైతు భరోసా పైసలు అందాలి. దాంతోపాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా ఇందిరమ్మకు సంబంధించిన ఇండ్లు కూడా షురూ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు కొత్తగా ఏం చేశారంటే నిన్న ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బీఆర్ఎస్ హయాంలో డబుల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్ అనగా ఫ్లోర్ల వారీగా కట్టి ఉంటారు కదా పట్టణాల్లో, అటువంటి వారికి గ్రామాల్లో కట్టిన వారికి సైతం అవి ఎల్ టూ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. అంటే ఎల్ టూ అంటే రేషన్ కార్డు ఉంది, స్థలం లేదు. సో ఎల్ వన్ అంటే వారికి రే స్థలం ఉంది, పైసలు ఇస్తే కట్టుకోగలుగుతారు. సో అందుకని చెప్పేసి వాళ్ళకు ఈ ప్లాట్లు అనేది అలర్ట్ చేయాలని చెప్పేసి C M Revanth Reddy green signal ఇవ్వడం జరిగింది. సో ఇలా ప్రభుత్వం అనేది ముందుకు వస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. రైతు భరోసా సంబంధించినటువంటి నిధుల విషయంలో స్పష్టత అయితే. అయితే ఈ మధ్యకాలంలో ప్రభుత్వం నుంచి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే అందుతుందన్నమాట సోషల్ మీడియాలో. ఎందుకంటే మనకు పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ మూడు నుంచి నాలుగు రోజుల్లో నాలుగు ఎకరాల వరకు అయితే అకౌంట్లు అయితే డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే అందుతుందన్నమాట. ఇటీవల కాలంలో అధిష్టానం కూడా రైతు భరోసా పైసలు ఎక్కడి వరకు వచ్చింది, దీనికి సంబంధించి నిధులు ఎలా కేటాయిస్తున్నారు, పూర్తిగా రైతు భరోసా ఎంతవరకు స్పీడప్ చేశారు, దీనిపైన పథ వివిధ ప్రభుత్వ పథకాలకు సంబంధించి గతంలో ఉన్న వారికంటే ఇప్పుడు చాలా పథకాలు అమలు చేశాం, ఎంతవరకు ప్రజల్లో ఏదైతే పూర్తి స్థాయిలో అవగాహన వచ్చింది, ఎలాంటి పథకాల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు ఏంటనేది ఇవన్నీ కూడా ఆ ప్రభుత్వం నుంచి ఆ ప్ర ఈ పూర్తి స్థాయిలో మీడియా చాట్ చిట్ చాట్లో మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వాలి కదా, ఆ పైసలు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం కూడా సూత్రప్రాయంగా సిద్ధంగా ఉన్నట్టు మీడియా ముఖంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా తెలియజేశారు. ఆ పైసలు ఎప్పుడు వస్తాయని ఇంతవరకు మనకు ఏదైతే మహాలక్ష్మికి సంబంధించిన పైసలు ఇస్తామని గత సంవత్సరంలో చెప్పలేదు. ప్రస్తుతానికైతే తెర మీదకి అయితే రావడం జరిగింది, త్వరలోనే వచ్చే అవకాశాలు అయితే ఉంది. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది దాదాపు ఎనిమిది నుంచి పది వేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట.